హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి గోధుమ పిండితో హెల్తీగా టేస్టీగా మడత కాజాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మడత కాజాని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి, ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గానే అయిపోతుంది. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక వన్ కప్ దాకా గోధుమ పిండి వేసుకోవాలి. కావాలంటే మైదా పిండితోనైనా కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే హెల్తీగా ఉంటుందని గోధుమ పిండితో తయారు చేశాను. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండి వేసుకోవాలి. ఒక చిటికెడంత ఉప్పు వేసుకొని పిండంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత గోరువెచ్చగా ఉన్న రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. ఈ నెయ్యిని వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని రఫ్ చేస్తూ కలిపినట్లయితే మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం నెయ్యి వేసుకొని కలుపుకున్న తర్వాత పిండి ఈ విధంగా ముద్ద కడితే ముద్దలాగా అవ్వాలి. అప్పుడే మనకి మడత kajalu అనేవి సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా పిండినంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా చేతిలోకి వేసుకొని ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలి. అప్పుడే మనకి పిండిలోకి వాటర్ ఎక్కువ పడకుండా పిండిని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో కలుపుకోవచ్చు. పిండిని మరీ మెత్తగా కాకుండా అలాగని గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా కలుపుకున్నట్లయితే మనకి మడత kajalu చాలా మెత్తగా అయిపోతాయి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక వన్ కప్ దాకా షుగర్ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని ఈ షుగర్ని అంతా కరిగించుకోవాలి. ఇక్కడ పాకం పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ షుగర్ని అంతా కరిగించుకుంటే చాలు. ఇందులోకి ఒక చిటికడంతా ఇలాచి పౌడర్ని వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఈ షుగర్ వాటర్ అనేది మరీ లూజ్గా కాకుండా అలాగని తిక్కా కాకుండా మనకి చేత్తో టచ్ చేసినప్పుడు జిగురుగా ఉండేలాగా ఉండాలి. మనం మడత kajalu ఇందులోకి వేసుకున్న తర్వాత మడత కాజాకి పాకం పట్టేలాగా ఉండాలి. గట్టిగా తయారు చేసుకున్నట్లయితే మరీ ఆరిపోతుంది, లూజ్గా ఉన్నట్లయితే మడత కాజాలకి సరిగా పట్టదు. ఈ విధంగా చక్కెర అంతా కరిగించుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్నట్లయితే మనకి పాకం గడ్డ కట్టకుండా ఉంటుంది. తర్వాత మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి ఉంచుకున్న పిండిని మూత తీసేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో టూ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఈ పిండిని తీసుకొని చిన్న బాల్స్ లాగా చుట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు పొడి పిండిని వేసుకుంటూ ఈ పిండి ముద్దను పెట్టేసి ఒత్తుకోవాలి. ఎంత వీలైతే అంత వెడల్పుగా ఒత్తుకోవాలి, మరి తిక్కా కాకుండా అలాగని పల్చగా కాకుండా. పిండిని వేసుకుంటూ ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలి.
పిండిని మనం మరీ మెత్తగా కలుపుకున్నట్లయితే ఈ విధంగా ఒత్తుకునేటప్పుడు కింద అతుక్కుపోతుంది. అందుకని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మనకి ఈ ప్రాసెస్ అంతా అయిపోయేలోపు చపాతీ మెత్తగా అయిపోయి అతుక్కుంటుంది. చూడండి, ఇంత థిక్నెస్గా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ థిక్నెస్ లేకుండా. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత పక్క నుంచి మిగిలిన దాన్ని కూడా ఇదే విధంగా ఒత్తుకోవాలి. ఇక్కడైతే పెద్ద సైజులో రెండు చపాతీలను తయారు చేశాను. మనకి ఎంత వీలవుతుందో అంత వెడల్పుగా ఒత్తుకోవాలి. ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత దానిపైన గీని వేసి అప్లై చేసుకోవాలి. అలాగే పొడి పిండిని చల్లుకుంటూ కొంచెం గీని అప్లై చేసుకొని ఉంచుకోవాలి. దీనిపైన ఇంకో చపాతీని వేసేసుకొని కొంచెం పిండిని వేసుకొని అంతా అప్లై చేసుకోవాలి. సైడ్ల అడ్జస్ట్లన్నీ ఈవెన్గా అతికించుకొని సైడ్లు ఏమైనా ఎక్కువగా ఉంటే ఈ విధంగా నైఫ్తో కట్ చేసుకోవాలి. ఈ సైడ్ పీస్లన్నీ అదే విధంగా ఉంచుకున్నట్లయితే మనకి మడత kajalu అనేవి నీట్గా రావు. ఈ విధంగా సైడ్కున్న అడ్జస్ట్లన్నీ కట్ చేసుకోవాలి. తర్వాత ఈ పైనున్న పొర పైన కొంచెం పిండిని వేసేసుకొని బాగా అప్లై చేసుకోవాలి. అలాగే దీనిపైన ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా గీని వేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ నుంచి పిండిని ఈ విధంగా రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇందులోకి పిండిని నెయ్యిని వేసుకోవడం వల్ల పొరలు అతుక్కుపోకుండా సపరేట్ అవుతాయి. ఈ విధంగా పిండినంతా రోల్ చేసుకోవాలి. ఈ సైడ్కున్న పిండి కొంచెం విడిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ని అప్లై చేసుకుని అతికించుకోవాలి. పైన సైడ్ కూడా కొంచెం వాటర్ని అప్లై చేసుకొని లైట్గా ఈ విధంగా అతికించుకోవాలి. ఈ విధంగా అతికించుకున్నట్లయితే మనకి పిండి విడిపోకుండా బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ రోల్ చేసుకున్న పిండిని చిన్న చిన్న పీసెస్ లాగా ఒక ఇంచు దాకా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా పీసులుగా కట్ చేసుకోవాలి. మరి ఎక్కువ మందంతో కట్ చేసుకున్నట్లయితే మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు లోపలి దాకా ఫ్రై అవ్వవు. ఈ విధంగా పీసులాగా కట్ చేసుకుని అన్నిటినీ డివైడ్ చేసుకోవాలి. ఇలా పీసుల్లా కట్ చేసుకున్న తర్వాత పై భాగాన్ని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చాయో. ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా పైనున్న పొరని ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే విడిపోకుండా ఉంటాయి. అన్నిటినీ ఇదే విధంగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. కడాయిలో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల దాకా ఫ్రై చేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే లోపలి దాకా బాగా ఫ్రై అవుతాయి.
అన్నీ ఒకే కలర్ రావాలంటే ఇలా స్పూన్తో కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఈ విధంగా అన్నిటినీ టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని హాఫ్ దాకా వేయించేసుకున్నాం. మిగిలింది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పొరలు ఎక్కడా విడిపోకుండా చాలా బాగా వచ్చాయి. మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకున్నట్లయితే ఒకేసారి కలర్ వచ్చేస్తాయి, కానీ లోపలి దాకా సరిగ్గా వేగవు. ఇవి వేయించుకోవడానికి చాలా టైం పడుతుంది, లోపలి దాకా బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా ఇదే ప్రాసెస్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేడిగా ఉన్నా కూడా తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగా వేగవు. ఇప్పుడు మనం ముందుగా షుగర్ సిరప్ని తయారు చేసుకుని ఉంచుకున్నాం కదా, అందులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఆ షుగర్ సిరప్ని కొంచెం కొంచెం దానిపైన వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ షుగర్ సిరప్లోనే ఉంచుకున్నట్లయితే బాగా పీల్చేస్తాయి. ఒక నిమిషం తర్వాత ఈ పాకం అంతా బాగా పట్టేశాక పక్కకు తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకొని ఇందులోకి వేసి ఒక నిమిషం పాటు ఉంచుకొని పక్కకు తీసేసుకోవాలి. అంతేనండి, లోపల జ్యూసీ జ్యూసీగా పైన క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. తయారు చేసుకోవడం అయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా గోధుమ పిండితో తయారు చేసుకున్నట్లయితే హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.